యెహోషువ జీవితంలో తను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయనటువంటి వార్త వినాల్సి వచ్చింది. తను ఊహించనటువంటి అపజయాన్ని చవి చూడాల్సి వచ్చింది. ఓటమి కోరల్లో చిక్కుకున్నప్పుడు, 36 మంది చచ్చిపోయినప్పుడు, భయముతోనూ భీతితోనూ ప్రజలు నిండిపోయినప్పుడు యెహోషువ చేసిందేంటో తెలుసా? ఎందుకు ఇలా జరిగింది? లోపం ఎక్కడ జరిగింది? పాపం ఏం జరిగింది తెలుసుకోవాలి అనే ఆలోచనకు బదులుగా దేవుని దగ్గరకు వచ్చి దేవుణ్ణి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించేసి, ఆ శత్రువు చేతికి మమ్మల్ని అప్పగించేసి నాశనం చేద్దాం అనుకున్నావా? ఎందుకు తీసుకొచ్చావు? ఆ యోర్దాను అవతలే ఉన్నట్లయితే మేము క్షేమంగా ఉండేవాళ్ళంగా, మేము ప్రశాంతంగా ఉండేవాళ్ళంగా. ఇటువైపుకు రానిచ్చావు, వచ్చిన తర్వాత మమ్మల్ని ఏమో శత్రువుకు అప్పగించావు, ఎందుకు ఇలా చేశావు? యెహోషువ పొరపాటు చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు. ఏమిటో తప్పు? ఒక ఓటమి ఎదురైనప్పుడు, నిరాశ ఎదురైనప్పుడు, నిస్పృహ గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు తను చేయాల్సింది ఏంటో తెలుసా? దేవుణ్ణి ప్రశ్నించటం కాదండి. తను చేయాల్సింది ఏంటంటే తనను తాను ప్రశ్నించుకోవడం. దేవా, యెహోవా, ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది? ఎందుకు ప్రాణం మీదకి తెచ్చుకోవాల్సి వచ్చింది? ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా ఓటమి గుండా వెళుతున్న వాళ్ళు, అపజయం గుండా వెళుతున్న వాళ్ళు, నష్టాల గుండా వెళుతున్న వాళ్ళు, వ్యాపారంలో నష్టాల గుండా వెళుతున్న వాళ్ళు, కుటుంబంలో సమస్యల గుండా వెళుతున్న వాళ్ళు, అశాంతి గుండా వెళుతున్న వాళ్ళు, అసమాధానం గుండా వెళుతున్న వాళ్ళు, అప్పుల గుండా వెళుతున్న వాళ్ళు, అనారోగ్యం గుండా వెళుతున్న వాళ్ళు, ఆపదల గుండా వెళుతున్న వాళ్ళు ఉన్నారా? దేవుణ్ణి కాదు మనం ప్రశ్నించాల్సింది, దేవా ఎందుకు ఈ అనారోగ్యం, ఎందుకు ఈ అప్పులు, ఎందుకు ఈ ఆపదలు? దేవుణ్ణి కాదు ప్రశ్నించాల్సింది, మొదటిగా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎక్కడ నేను పొరపాటు చేశాను? ఎక్కడ నేను తప్పు నిర్ణయం తీసుకున్నాను? ఎక్కడ నేను తప్పటడుగు వేశాను? ఎక్కడ నాలో లోపం ఉంది? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. చాలా సందర్భాల్లో మనం ఆశించినటువంటి ప్రతిఫలాన్ని మనం చూడనప్పుడు ఏమిటో వచ్చి దేవుణ్ణి ప్రశ్నిస్తాం, దేవుణ్ణి ఎదిరిస్తాం. యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు. ఎలా? దేవుణ్ణి ప్రశ్నిస్తూ. తప్పో. మనిషికి దేవుణ్ణి ప్రశ్నించే అధికారం ఉందంటారా? మనిషి దేవుణ్ణి ప్రశ్నించేటటువంటి జ్ఞానం ఉందంటారా? యెహోషువ తొందరపడ్డాడు. మనలో చాలామంది తొందరపడుతూ ఉంటాం, దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం. అలా దేవుణ్ణి ప్రశ్నిస్తూ ప్రార్థన చేయడం మంచిది కాదండి. యెహోషువ తాను తనను తాను ప్రశ్నించుకోవాల్సింది.